హాయ్ అండి, ఈరోజు వచ్చేసి నేను చేసే రెసిపీ పన్నీర్ ఇంకా mushroom curry. ఈ రెండు కాంబినేషన్లో ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. తప్పనిసరిగా మీరు కూడా ట్రై చేసేయండి. రండి, ఈ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా కడాయిలో నూనె పోసుకుని హీట్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం సోంపు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఆనియన్స్, కొంచెం పసుపు, half tablespoon salt. Colour change అయ్యేంత వరకు వేయించుకుందాం. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత రెండు టమాటా ముక్కలు వేసుకుని మళ్ళీ కుక్ చేసుకుందాం. ఇలాగ బాగా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకుని కూల్ అవనిద్దాం. మష్రూమ్స్ని బాగా క్లీన్ చేసుకుని ఇలా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు, half teaspoon garam masala, tea spoon jeera powder, half teaspoon మిరియాల పొడి, రెండు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, one and half tablespoon ginger garlic paste, ఒక tablespoon salt, one and half tablespoon red chilli powder, కొంచెం కరివేపాకు, వన్ లెమన్ జ్యూస్, కొన్ని క్యాష్యూస్, పన్నీర్ ముక్కలు. బాగా ఈ మసాలాలో మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకుని టెన్ మినిట్స్ వరకు మ్యారినేట్ చేసుకుందాం. బాగా కూల్ అయిన దాన్ని మిక్సీ పట్టుకుందాం. అదే కడాయిలో కొంచెం నూనె పోసుకుని హీట్ చేసుకుందాం. ఇలాగ నూనె హీట్ అయ్యేటప్పుడు మనం ముందుగానే మ్యారినేట్ చేసుకున్న ఈ మష్రూమ్ అండ్ పన్నీర్ వేసుకుందాం. బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. చూడండి, ఇలాగ ఆయిల్ తేలేటప్పుడు స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకుని మష్రూమ్స్ని పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో మనం ఆనియన్ పేస్ట్ని వేసుకుందాం. ఇప్పుడు ఈ పేస్ట్ని జస్ట్ వన్ మినిట్ వరకు ఇలా వేయించుకుందాం. దగ్గరుండి హై ఫ్లేమ్లోనే వేయించేసుకోండి. ఇప్పుడు దీంట్లో మనం రెండు బే లీఫ్, నాలుగు లవంగాలు, రెండు ఇలైచీలు, ఇంకా దాల్చిన చెక్క ఇవన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఇంకొక నిమిషం కుక్ చేసుకుందాం. ఇప్పుడు దీంట్లో మష్రూమ్స్ వేసుకుందాం. కొంచెం కరివేపాకు. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుందాం. టూ త్రీ మినిట్స్ తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకుందాం. బాగా మిక్స్ చేసుకుని మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టుకుని టూ త్రీ మినిట్స్ వరకు కుక్ చేసుకుందాం. టూ త్రీ మినిట్స్ ఇలా కుక్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ కసూరి మేతి వేసుకుని బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకుని లిడ్ పెట్టుకుని స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకుందాం. చూడండి, చపాతీల్లోకి అయితే ఈ కర్రీ చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇంకా పరోటాల్లోకి, రైస్లోకి కూడా మీ ఇష్టం. నా రెసిపీస్ కనుక మీకు నచ్చుతుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి.